ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం నాలుగో వచనం.
ఇశ్రాయేలీయులతో
ఇశ్రాయేలీయులలో
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చిందేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన మీరు బ్రతుకుదురు.
నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు.
ఆమోసు అంటున్నాడు, అయ్యో దేవుడు చెప్తున్నాడు, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. ఎవరిని ఆశ్రయించాలి మనం? ఎల్లవేళలా కష్టమున్నా, శ్రమ ఉన్నా, ఇరుకున్నా కూడా మనం ప్రభువైన యేసుక్రీస్తుని ఆశ్రయిస్తే మనం బ్రతుకుతామంట, మనం బతుకుతామంట. చాలామంది టెన్షన్ పడిపోతూ ఉంటారు మనకున్న ఇబ్బందులను బట్టి. ఉద్యోగాలు పోతున్నాయి అని తెలిసినాయి అనుకోండి, ఇరుకులు లేదంటే ఏదన్నా వ్యాపారంలో నష్టం వస్తుందని తెలిస్తే ఇక నిద్రపట్టరు. దాని గురించి మనం ఏడుస్తా బాధపడతా ఉంటా ఉంటాం. అలా బాధపడవసల్లా, దేవుణ్ణి ఆశ్రయిస్తే మనం బ్రతుకుతాం. ఈ లోకంలో మనం దేనికోసం ఉద్యోగాలు, వ్యాపారాలు, పనిపాట్లు చేస్తున్నాం? బ్రతకటానికే కదా, బ్రతకటానికే కదా. మనం ఎవరిని ఆశ్రయించాలి? ఎవరైతే బాగా వెల సెటిల్ అయ్యారో, ఎవరైతే ఎవరి దగ్గర డబ్బు ఉందో, ఎవరైతే బాగా ఉద్యోగాల్లో మంచి పొజిషన్లు ఉన్నారో, ఎవరైతే రాజకీయాల్లో మంచి పొజిషన్లు ఉన్నారో వారిని కాదు మనం ఆశ్రయించాల్సింది. నువ్వు ఎలాంటి పరిస్థితి అయినా సరే నువ్వు యెహోవాని ఆశ్రయిస్తే బ్రతుకుతావంటున్నాడు దేవుడు, బ్రతుకుతావంటున్నాడు. నువ్వు టెన్షన్ అని పడవసలా. నీ బ్రతుకు జీవనం కోసం, నీ జీవనం కోసం దేవుడు ఒక ప్రణాళిక ఆల్రెడీ సిద్ధపరిచే ఉంచాడు, సిద్ధపరిచే ఉంచాడు. అందుకే అంటున్నాడు కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో కీర్తన తొమ్మిదో పంతొమ్మిదో శరణం, ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదో శరణం.
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
నువ్వు దాచించిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
ఆ నీ ఆశ్రయించు వారి నిమిత్తము సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. హల్లెలూయా. నీ యందు భయభక్తులు గారి వారి నిమిత్తము నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంట. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నువ్వు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రియమైన దేవుళ్ళరా, ఆమోస్ అనే ప్రవక్త ద్వారా ఇందాడ మనం చదివాం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ప్రవచిస్తున్నది ఏంటంటే, యెహోవాను ఆశ్రయించిన వారు బ్రతుకుదురు అంటున్నాడు. అంటే ఆయనను సేవించిన వారు, ఆయన చెంత చేరిన వారు ఖచ్చితంగా మీ జీవితాలకు, మీ ఇక భవిష్యత్తులకు ఏ డోకా లేదు. ఎలాంటి కరోనా సమస్యలు వచ్చినా, ఎలాంటి మరో లాక్డౌన్లు వచ్చినా, ఎలాంటి వైరస్లు వచ్చినా, ఇగో ఉద్యోగాలు ఉన్నా లేకపోయినా, వ్యాపారాలు ఇబ్బందులైనా, ఎందుకంటే అది మన జీవితంలో ఒక పార్ట్ అంతే. నువ్వేమి ఆందోళన చెందవసరంలా. నువ్వు దేవుని ఆశ్రయించితే దేవుడు వేరొక మార్గము ద్వారా అయినా నీ జీవితాన్ని కట్టడానికి దేవుడు ఇదిగో ఈ ఉదయకాల సమయంలో సిద్ధంగా ఉన్నాడు.
సిద్ధంగా ఉన్నాడండి. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కూయవు, వాటిని పోషించిన దేవుడు నిన్ను నిన్ను పోషించడా? వాటికైనా ఉద్యోగాలు ఉన్నాయా? వాటికైనా వ్యాపారాలు ఉన్నాయా? వాటికైనా ఇల్లు ఉన్నాయా? వాటికైనా ఏమైనా గుడారాలు ఉన్నాయా? ఏమీ లేవు. ఏ పూటకు ఆహారం ఆ పూటమే. మనం జీవించే డెబ్బై ఎనభై సంవత్సరాలు అయినా సరే ఆ అన్నం ఆ తినాల్సింది తిని పైకి వెళ్తామే కానీ ఏ ఏమీ ఎత్తుకెళ్ళాం ఏమీ ఎత్తుకెళ్ళాం. కాబట్టి మనం టెన్షన్ పడవసరంలా. మా బిడ్డల భవిష్యత్తు ఏంటి, వారు ఏ స్కూల్లో చదివించాలి, వాళ్ళకి ఫీజులు ఎంత, వాళ్ళ ఈఎంఐలు ఎంత, భవిష్యత్తులో మన మనం రిటైర్ అయిపోయిన తర్వాత మనం ఎలా బతకాలి, అయ్యయ్యో అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, అసలు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు. అరే ఈ పూట నువ్వు చూడయ్యా, దేవుని ఆశ్రయించు, నువ్వు నువ్వు కష్టపడు, పద్దెనిమిది గంటలు కష్టపడు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నువ్వు ఎంత కష్టపడగలవో నీ శక్తిని బట్టి నీ బలమును బట్టి నువ్వు కష్టపడు, ఆందోళన చెందొద్దు. అలా అని చెప్పి సోమరిగా ఉండొద్దు. నువ్వు ఏ విధంగా ఏ రోజు కష్టపడాలో ఆ రోజు కష్టపడు, అంతే చాలు. దేవునికి అప్పగించు, దేవుని సమయాన్ని దేవునికి, దేవుని ఆశ్రయించు. దేవుని ఆశ్రయిస్తే ఆయన అంటున్నాడు, ఆయన ఆశ్రయించిన వారికి సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదంట. నువ్వు.